అని మాధవుడు ఆలోచిస్తూ ఉండగా
ఈ రెండు ద్వారాలతో పోల్చుకుంటే మూడోది భిన్నంగా ఉంది.
అని అనుకుంటూ మాధవుడు మూడవ గృహ వైపు వెళ్తాడు.
బహుశా ఈ చిక్కుముడిని సరిచేయాలనుకుంటా.
మాధవుడికి ఎడారిలో ఉన్న ఒక ఓడబొమ్మ కనిపిస్తుంది.
బంగారు సముద్రంలో ఉన్న నల్లని ముత్యంలా ఉంది
అని మాధవుడు ఆ ఓడను పరిశీలించేలోపే ఒక్కసారిగా
అదేంటి, గుహలు మాయమైపోయాయి. నేనేంటి ఒక్కసారిగా ఎడారిలో పడ్డాను? ఇప్పుడు ఈ ఎడారిలో నేను ఎటువైపు వెళ్ళాలి?
అని అనుకుంటూ మాధవుడు ఎడారిలో ప్రయాణం కొనసాగిస్తాడు.
ఎంతసేపు నడిచినా ఎడారిలో ఇసుక తిన్నాను తప్ప ఎటువంటి సూచనలు కనిపించడం లేదు. ఇలా గమ్యం తెలియని ప్రయాణం నన్ను ఎటువైపు తీసుకెళ్తుంది?